ఏడికి పోతావు? ఏడికి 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 చూపి నాకు మరి. ఏడికి పోతావు? ఏడికి పోతావు? గేట్ తీయాలా? ఎందుకు? ఓ బండి ఎక్కి మరీ తీస్తున్నాడు గేటు. నువ్వు ఓపెన్ చేయి చూసా. ఓపెన్ చేసావా? ఓపెన్ చేయి, గేట్ ఓపెన్ చేయి. చెయ్యి పడుతుంది. వద్దు నాన్న, దిగు. అవో కింద పడేవు, కింద పడతావు. ఏం చేస్తున్నావు? ఆ? అట్లా ఓపెన్ చేస్తారా? యశు ఇది చూడు నానా, ఏం చేస్తున్నావు? ఆ? యశు కింద పడతావు, దిగు, కింద పడతావు, దిగు దిగు. అగో జరుగుతుంది బండి. దిగు నానా. యశు దిగు. యశు అగ్గో పడతావురా. దిగు నాన్న, కదా పట్టుకుంటా దాన్ని. దిగు దిగు, కిందికి దిగు, కిందికి దిగు. అవో మళ్ళా గేటు తీస్తాడు. ఏడికి పోతున్నావు? అమ్మ నేను తీయను, నేను తీయను గేటు. నేను తీయ, నేను తీయను, నేను తీయను. తీయాలా? బయటికి పోతావా? తీసిన. ఇగో అగో అగో బండి తీసుకొని పోతున్నావు చూడు. ఏం చెప్పాలి నేను? ఇంకెందుకు? ఇంకేం బండి? ఇంకేం కావాలా? కారా? కారు తీసుకొని పోతావా? హాయ్ అమ్మా, బయట పడ్డాడు.